దక్షిణాసియాలోని అతిపెద్ద పౌల్ట్రీ ఇండియా 2025 ఎగ్జిబిషన్ హైటెక్స్ లో జరుగుతోంది. 7 హాల్స్ లో స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క హాల్లో 50 దాకా స్టాల్స్ ఉన్నాయి. అయితే చివరి రోజు 50,000కు పైగా ఇక్కడికి వచ్చారు. అయితే పౌల్ట్రీ ఎగ్జిబిషన్ ద్వారా భారీ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, అలాగే భారతదేశం గుడ్ల ఉత్పత్తిలో 2వ స్థానం, బాయిలర్ చికెన్ ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉందని ఆర్గనైజర్ ఉదయ్ సింగ్ బయాస్ చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి హారిక అందిస్తారు.
South Asia biggest poultry festival ఇక్కడ Hyderabad లోని హైటెక్స్ లో జరుగుతుంది. అయితే ఇది ఈ ఇయర్ దాదాపు 7 స్టాల్స్ ఏర్పాటు చేసి, అంటే 7 హాల్స్ ఏర్పాటు చేసి అందులో దాదాపు ఒక్కొక్క స్టాల్లో 50కి పైగా స్టాల్స్ ఏర్పాటు చేయడం, అందులో ముఖ్యంగా నేషనల్, ఇంటర్నేషనల్ అంటే జాతీయ, అంతర్జాతీయ స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే ఒక పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటు చేస్తే దానికి ఏమేం కావాలి అంటే మెడిసిన్ నుంచి ఒక చిన్న చిక్కుకు అంటే ఒక చిన్న కోడి పిల్లకి ఏం కావాలి, పెద్ద కోడికి ఏం కావాలి, పెట్టకేం కావాలి, అలాగే పుంజుకేం కావాలి, ఇలా ప్రతీది చాలా క్లియర్ గా మంచి మంచి మిషనరీస్, అలాగే మంచి మంచి దానా, వాటికి ఎలాంటి దానా పెడితే బెటర్ గా ఉంటుంది, వాటికి ఇవ్వాల్సిన ఫుడ్ ఎలాంటిది, అలాగే వాటికి డైట్ ఎలా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఒక పౌల్ట్రీలో అంటే ఆ ఫామ్ లో కొన్ని వేల కోళ్ళు ఉంటాయి, ఆ కోళ్ళన్నీ ఆరోగ్యంగా ఉండాలి. మళ్ళీ అది డైరెక్ట్ గా ఇప్పటికీ మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే ఎగ్ ఎంత ప్రోటీనో చికెన్ కూడా అంతే ప్రోటీన్. ఈ మధ్య అంటే సండేస్ లో తినేవాళ్ళు చికెన్, ఇప్పుడు మాత్రం చూస్తే డైలీ తినే పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రోటీన్ మీద ఎక్కువ కాన్షియస్ ఉంది, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇటు డైట్ చేసే వాళ్ళు కావచ్చు, డైట్ చేయని వాళ్ళు కావచ్చు, జిమ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, జిమ్కి వెళ్ళని వాళ్ళు కావచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒక పెద్ద ఇండస్ట్రీ అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే ఇటు మనం చుట్టుపక్కల చూడొచ్చు, మొత్తం ఇక్కడ దాదాపు ఈ ప్రాంతం మొత్తం 7 స్టాల్స్, 7 హాల్స్ ఉంటే ఒక్కొక్క హాల్లో దాదాపు 50కి పైగా స్టాల్స్ ఉండడం, ఆ స్టాల్స్ అన్ని క్లియర్ గా అంటే ఒక పౌల్ట్రీ ఫామ్ పెట్టిన వ్యక్తికి ఎలాంటివి కావాలి, ఏదేది ఉండాలి, ఏమేమి ఉంచాలి, అలాగే మిషనరీస్ ఏమి ఉండాలి, ఫుడ్ ఏమి ఇయ్యాలి, ఇవన్నీ క్లియర్ గా ఉన్నాయి. అలాగే వాటికి సంబంధించిన అంటే కోళ్లకు సంబంధించిన ప్రతిదీ ఇక్కడ ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. అయితే మనం కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. స్టాల్స్ ఎలా ఉన్నాయి, మనం ఆ మెడిసిన్స్ కి సంబంధించింది కావచ్చు, ఇప్పుడు చికెన్ షాప్ లో ఒకవేళ చికెన్ షాప్ పెడితే ఆ చికెన్ షాప్ కి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని మిషనరీస్ ఉన్నాయని చెప్పేసి నేను విన్నాను. సో అవి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం, రండి.
సో ప్రస్తుతం ఇక్కడ సందర్శకులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చిత్తూరు.
సార్, మీరు చెప్పండి, ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీ ఇంత పెద్దగా అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది, మీరేమంటారు అసలు దీని గురించి? అంటే ఇక్కడ ఉన్న ఎగ్జిబిషన్ గురించి ఏం చెప్తారు?
చాలా బాగుంది. నేను ఇదే మొట్టమొదటిసారి రావడము. నేను దాదాపు 40 సంవత్సరాలు పనిచేస్తున్నాను పౌల్ట్రీలో. ఇదే మొట్టమొదటిసారి రావడము. ఇదంతా చాలా బాగుంది. ఆర్గనైజేషన్ అంతా కూడా చాలా బాగుంది.
అంటే జనరల్ గా మీరు 40 సంవత్సరాలుగా ఉంటున్నారు కాబట్టి ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీలో అసలు ఏమేమి ఉంటాయి అసలు, అంటే పౌల్ట్రీకి సంబంధించింది కొంచెం షేర్ చేయగలరా?
ఉన్నాయి, ప్రతిదీ ఉంది. స్టార్టింగ్ చిన్న పిల్ల దగ్గర నుంచి ఎండింగ్ కనీసం బాడు పూర్తిగా ఇదేంత వరకు అన్ని మెటీరియల్స్ ఉంది. ప్రతిదీ ఉందండి, ఒకటనేం లేదు, చాలా ఉన్నాయి. దాదాపు చాలా ఉన్నాయి, ఒకటని చెప్పలేము. ఎందుకంటే ఒక దాంతోనే పోయేది కాదు కదా, అన్నీ కావాలి కదా.
ఓకే అండి, thank you. Sir, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను చిత్తూరు సేమ్ కంపెనీ నుంచి వచ్చాను. సూర్యరాజు ప్రైవేట్ లిమిటెడ్ చిత్తూరు నుంచి వచ్చాను.
మీరు కూడా పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము 35 ఇయర్స్ ఉన్నాం ఈ ఇండస్ట్రీ.
మీరు పౌల్ట్రీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇక్కడ ఎగ్జిబిషన్ ఎలా ఉంది, అలాగే ఏమేమి అంటే ఏమైనా కొత్తగా వచ్చాయా?
కొత్తగా ఎక్విప్మెంట్స్ అన్ని పెట్టున్నారు. ఇంక్యుబేటర్స్ రకరకాలుగా ఇది వాడే విధంగా పెట్టున్నారు. మెడిసిన్ కంపెనీ చాలా కంపెనీస్ వచ్చున్నాయి. స్టాల్స్ ఎక్కువగా ఉన్నాయి ఈసారి, చాలా బాగున్నాయి.
అంటే ఒక్క కోడి గుడ్డు పెట్టినప్పటి నుంచి వెళ్ళి ఆ గుడ్డు పొదిగి పెద్దగా అయ్యే వరకు ఎంత టైం పడుతుంది? ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని ఇంక్యుబేటర్స్ అంటే డైరెక్ట్ ఎగ్ పెట్టి బేబీని బయట తీసుకొచ్చే
అది 21 డేస్ కామన్గా ఎగ్ పెట్టి మనం ఎట్లా న్యాచురల్గా ఎగ్ కోడి ఎట్లా ఇంట్లో కోడి పెడితే పొదిగి ఎట్లా తీస్తుందో అదే 21 డేస్ మిషన్లో కూడా పెట్టాల్సిందే. ఆ 21 డేస్ అయితేనే ఆ చిక్కు బయట వస్తుంది.
సో మనం ప్రస్తుతం లోపలికి ఎంటర్ అయ్యాము. అయితే ఇక్కడ మనం కూడా చూసుకోవచ్చు, మొత్తం ఒక ఫామ్ కి ఏమేం కావాలో మిషనరీస్ అన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే మనం ఇక్కడ ఇంట్రెస్టింగ్ గా చూడాల్సింది ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న బేబీస్ కి అంటే ఆ కోడి పిల్లలకి హీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే దీని గురించి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Vinod Kumar ma'am, Hyderabad ma'am.
Hyderabad. Sir, మీరు పౌల్ట్రీ బిజినెస్ చేస్తుంటారా?
ఉంది మ్యామ్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంది పౌల్ట్రీ.
ఓకే. ఇప్పుడు మీరు ఇక్కడ ఇది చూస్తున్నారు కదా, అంటే ఇది చూడడానికి మాకైతే కొత్త, మీరు దీని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మంచి బిజినెస్ మేడం ఇది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో నాన్ వెజ్లో ఎగ్స్ కానీ చికెన్ కానీ మంచి ఫుడ్, న్యాచురల్ ఫుడ్ కూడా వాళ్ళకి దానా కూడా హెన్స్కి ఇవ్వడము న్యాచురల్ ఫుడ్ ఇస్తున్నారు కాబట్టి మనం తింటే కూడా మనకు చాలా హెల్త్ కూడా మంచిది మేడం. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది.
ఓకే,
కరోనా టైం నుంచి కూడా మనకి ఇమ్యూనిటీ ఎక్కువ ఉండాలి కాబట్టి చికెన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంది.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, హీటింగ్ ప్రాసెస్ ఇక్కడ ఉంది, అంటే ఇది ఏంటి, దీని గురించి ఏమైనా చెప్తారా?
ఇది హీటింగ్ ప్రాసెస్ అంటే మేడం, ఇప్పుడు చిక్కు ఇప్పుడు 1 to 2 days ఇది కాబట్టి దీనికి హీట్ అనేది ఉండాలా. ఇప్పుడు వింటర్ సీజన్ ఇది సీజన్లో ఏమైపోతాయంటే దానికి చలి ఎక్కువ తగలడం వల్ల అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అప్పుడే బయటకు గుడ్డు నుంచి అప్పుడే బయటకు వస్తుంది కాబట్టి దానికి హీట్ కావాలన్నమాట.
దానికి తట్టుకోవడానికి దానికి టెంపరేచర్ వైజ్ పెడతారు అనమాట.
అంటే ఎన్ని రోజులు పెడతారు దీన్ని ఇలా?
దీన్ని మేము అంటే సీజన్ 3 మంత్స్ ఉంటుంది ఈ సీజన్, వింటర్ సీజన్. ఆ సీజన్ 3 మంత్స్ వరకు పెడతారు, ఆ తర్వాత అవసరం ఉండదు.
ఓకే.
ఈ కొత్త పెట్టే వాళ్ళకి నేర్చుకోవడానికి పెట్టే వాళ్ళకి కూడా అవకాశం మంచిగా ఉంటుంది.
మీరు
యూత్కి కూడా ఎప్పుడు చూసినా ఆఫీసులు అవి ఇవి కాకుండా బిజినెస్లో కూడా వేరే బిజినెస్ ఇవి ఎన్సీ ఇటు సైడ్ కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అవును. ప్రస్తుతం ఇదే ఎగ్జిబిషన్ లో 7th stall లో ఉన్నాము. ఈ స్టాల్ దగ్గర ఈ 7th KN biosciences అని చెప్పేసి ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే కోళ్ళకి అంటే ఏమైనా రోగం వచ్చినా లేకపోతే ఏమైనా ఇబ్బంది కలిగినా వాటికి సంబంధించి ఆర్గానిక్ మెడిసిన్స్ వీళ్ళు సప్లై చేస్తారంట ఆల్ ఓవర్ తెలంగాణ. అయితే మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, మీరు చెప్పండి, జనరల్ గా ఇప్పుడు కోళ్ళకి పేర్లు వస్తూ ఉంటాయి, లేకపోతే ఇంకా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వాటికి ఎలాంటి, అంటే మీరు ఆర్గానిక్ అని అంటున్నారు, ఎలా?
అందరికీ నమస్కారం. నేను చెప్పేది ఏంటంటే చికెన్ గుడ్డు రోజు తింటున్నారు, ఇది హై ప్రోటీన్ ఫుడ్ అంటున్నారు. కానీ దీంట్లో విపరీతమైన యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. చికెన్లో, కోడిగుడ్లలో, చికెన్లో యాంటీబయాటిక్స్ వస్తున్నాయి, కెమికల్స్ వాడుతున్నారు. భావితరాల్ని కాపాడాలంటే ఆహారము, భూమి, గాలి, నీరు అవసరం. అందరూ ఏమనుకుంటారంటే బిల్డింగు, బంగారము మా భావితరాలు కావాలనుకుంటారు. అది చాలా తప్పు. భావితరాలు కావాల్సింది భూమి, గాలి. ఈ భావితరాల కోసం నేను చెప్పేది ఏంటంటే సేంద్రియంగా వెళ్ళండి. క్యాన్సర్స్ వస్తున్నాయి, మంచి ప్రోటీన్ ఫుడ్ చికెను, విపరీతమైన కెమికల్స్ ఇవ్వకండి. పేనుకి కెమికల్లే, యాంటీబయాటిక్కి కెమికల్సే, అన్ని కెమికల్స్ తగ్గించి కెమికల్ ఫ్రీ ఫుడ్ ఇవ్వండి మన పిల్లలకు కానీ మన భూమికి కానీ. సో దానికి కావాల్సిన ప్రోడక్ట్స్ అంతా కేన్ బయోసైన్స్ ముందుకుంది. Not the money, what impact we make that environment అని ఆ కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తున్నాము. సో చికెన్ ఈరోజు డైలీ ఫుడ్ అయింది, ఒకప్పుడు ఓన్లీ ఆదివారం. అండ్ ఎగ్జిబిషన్ అనేది చాలా బాగా చేశారు. కానీ అందరూ ముందుకి చేతులు కలిపి ముందుకు వెళ్ళండి, లేకపోతే పీపుల్
మీకు ఇప్పుడు వస్తున్న కస్టమర్స్ నుంచి కావచ్చు, పబ్లిక్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
పబ్లిక్ అందరూ వెతుకుతున్నారు, మేడం ఎక్కడ దొరకద్ది కెమికల్ ఫ్రీ, నాకు అడ్రస్ ఇవ్వరా మేడం, మా పిల్ల, ఎందుకంటే అందరికి ఒక్క కూతురు ఒక్క కొడుకే, వాళ్ళు బతకాల, నూరేళ్ళు ఆయుస్తో ఉండాలా అని కోరుకుంటున్నాం. అవునా? ఆరోగ్యం లేకపోతే అయిపోయినట్టే కదా మన లైఫ్ అంతా. కాబట్టి అందరికి నాకు ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు, పీపుల్లో రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే ఈరోజు అందరు అమ్మాయిలు, అమ్మలు అందరూ చదువుకొని ఉండారు. So I feel that we all have to change to protect the next generation.
సో ప్రస్తుతం మనతో పాటు ఆర్గనైజర్ ఉదయ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మీరే చెప్పండి, ఈ 3 డేస్ ఎలా జరిగింది అండ్ హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది మేము మాట్లాడుతుంటే, మీకు ఎలా అనిపిస్తుంది?
నమస్కారం. ఈ ఎగ్జిబిషన్ 26th, 27, 28కి అయింది. ఇక్కడ మన అగ్రికల్చర్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ శ్రీహరి కటి గారు దీనికి ఇనాగ్రేట్ చేసినారు. ఈ ఎగ్జిబిషన్ దాదాపు 50,000 విజిటర్స్ ఇవాళ క్లియర్ చేసింది. పోల్ట్రీలో ఉన్న ఫార్మర్స్ ఈ ఎగ్జిబిషన్ కి అటెండ్ చేసినారు. The best part was కొత్త ఫార్మర్లు కూడా, కొత్త ఇన్వెస్టర్స్, కొత్త ఫార్మింగ్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి ఈ ఎగ్జిబిషన్ చూసుకొని వాళ్ళు పౌల్ట్రీ ఫామ్ పెట్టుకోవాలని డిసిషన్లో వచ్చినారు. ఈ ఎగ్జిబిషన్ ద్వారా మనకి consumption of egg, production of egg రెండు ప్లస్ అవుతుంది. Plus Telangana now being world wide destination as per IT, ఒక టైంలో IT destination అని చెప్తే ఇవాళ డేట్లో పోల్ట్రీ డెస్టినేషన్ కూడా చెప్పొచ్చు. మొన్న దాకా 16th edition దాకా ఇది South Asia's biggest poultry exhibition చెప్తే, ఇవాళ డేట్లో when I conclude the exhibition with figures, it is 50,000 plus visitors and this will be called the world's biggest poultry exhibition from now on. So I'm very thankful to the government of Telangana that they have supported this good cause, and I thank each and every member who have supported this exhibition.
So ప్రస్తుతం ఒక ఎగ్ మిషన్ దగ్గరకు వచ్చాము, దీని గురించి కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, హలో సార్, आपका नाम?
हेलो, मेरा नाम जाकिर अहमद है। हमारा कंपनी का नाम अजरा पोल्ट्री इक्विपमेंट्स है। हम 1959 से पोल्ट्री इक्विपमेंट्स बना रहे हैं और हमारा प्रोडक्ट मेन जो है ये एग कलेक्शन का मशीन है और पोल्ट्री केजेस है। हम पोल्ट्री इंडिया के स्टार्ट से आ रहे हैं और हम देखे हैं कि कितना बड़ा हुआ है, साल पे साल बड़ा हो रहा है। फार्मर्स लोग आ रहे हैं, नॉलेज बढ़ रहा है, तो बहुत खुशी की बात है। And congratulations to Poultry India to become such a big event, largest in South Asia, and we wish all the farmers all the very best.
इसके बारे में, ये मिशन के बारे में कुछ बोल सकते हैं क्या? एक कैसा काम करेगा और पोल्ट्री बिजनेस करने वाले को कैसा यूज हुआ?
So basically automatic egg collection जैसा आप देख सकते हैं, ये पीछे से केज से पूरा जब मुर्गी एग अंडा देती है, ऑटोमेटिक कन्वेयर बेल्ट में अपने आप आ जाएगा, एक जगह में आ जाएगा। तो हमारा we are make in India जैसा बोलते हैं, पहले से हम बना रहे हैं। एंड एक हमारा एक मशीन अप टू 900 फीट तक जाएगा, तो लेबर का बहुत बचत होता है और एग का ब्रेकेज नहीं होगा, एग हैंडलिंग अच्छा होगा, तो फार्मर का बहुत सहायता होता है।
और उनका कॉस्ट ऑफ प्रोडक्शन लो हो जाता है क्योंकि लेबर दिन पे दिन it is becoming expensive और कम भी होता है। तो it is machine dependent, non man dependent. आदमी के जितना डिपेंड करेंगे तो जितना जितना फार्म बढ़ते जाते हैं उतने मैकेनाइजेशन का जरूरत होता है।
इसके కరెంట్ వగైరా కైసా చలేగా?
It works in normal single phase motor. जैसा आप कोई भी बल्ब जब लगाएंगे दुकान में, अभी आपका शेड में, तो ये मशीन चल सकता है।
ఓకే, ज्यादा वाट तो नहीं लगेगा?
नहीं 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 नहीं, not at all.
Okay, so చూసారు కదా, అంటే ఈ ఎగ్ కలెక్టింగ్ మిషన్ వచ్చేసి దాదాపు ఇప్పుడు అంటే ఏదైనా 900 ఫీట్ వరకు ఉంటుంది అని చెప్తున్నారు. పూర్తిగా అక్కడ కోళ్ళు ఉంటాయి, ఆ కోళ్ళ నుంచి అక్కడ అవి ఎప్పుడైతే ఎగ్స్ పెడతాయో అక్కడి నుంచి డైరెక్ట్ గా ఇటు మెల్లి మెల్లిగా ఈ మిషన్ నుంచి మెల్లిగా ఇటు ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా వచ్చి ఇక్కడ ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్తున్నారు. క్లియర్ గా ఒక ఫోకస్ పెట్టారనే చెప్పుకోవాలి. అయితే ఈ క్రమంలో ఈ బిజినెస్ మాత్రం చాలా గ్రో అవుతుంది, అంటే సక్సెస్ఫుల్ బిజినెస్ అని మాత్రం చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో ఇది ఇక్కడ సమాచారం. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad.